ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయాన నీ పరిశుద్ధ నామంలో నీ ఘననామాన్ని బట్టి నిన్ను స్తుతించి ఆరాధించి కీర్తించినట్లు ప్రభువా ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేసి బలమైన నీ సన్నిధి కాంతి మాకు తోడుగా ఉంచండి. మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, కృపతో నింపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలండి. వాక్యంలోకి వెళ్దాం. వాక్యంలో నుంచి యోహాను సువార్త 16వ అధ్యాయం 12 నుండి 15వ వచనం వరకు చదువుదాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 12వ వచనం నుండి చదువుదాం. నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మీరు సర్వసత్యమంతయు గ్రహించున్నట్లు ఆయన మిమ్మల్ని నడిపించును. ఆయన తనంతటా తానే ఏమీయో బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును. తండ్రికి కలిగినవన్నీయూ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి తిని.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరికీ వందనాలండి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 16వ అధ్యాయం 12 నుంచి 15వ వచనం వరకు మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకొక మార్గదర్శకునిగా మనం గమనిస్తాం. ఆయన నడిపింపు అంటే పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు ఎల్లప్పుడూ దేవుని వాక్యానికి అనుగుణంగా ఉండిద్ది. దేవుని వాక్యానికి వేరుగా ఒక్క మిల్లీమీటర్ కూడా కదలదు. ఎవరైనా ఏదైనా పరిశుద్ధాత్మను గురించి చెప్తే దానికి ప్రామాణికం పరిశుద్ధాత్మ బయలుపరిచే ప్రతిదీ బైబుల్ ద్వారానే ప్రభు మాట్లాడతాడు. కాబట్టి బైబుల్ ద్వారా వచ్చే ఏదైనా పరిశుద్ధాత్మకు సంబంధించింది. వాక్యానికి దూరంగా ఉండే ఏ ఆలోచన, ఏ తలంపు, ఏ నడిపింపు వాక్యానుసారం కాదు. వాక్యమే ప్రతిదానికి మూలాధారం. కాబట్టి వాక్యానుగుణంగా పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తూ మనకు సహాయం చేసే మన సహకారిగా, మన నాయకునిగా, మన యొక్క కాపరిగా ఉంటున్నారు. దేవుని పిల్లలందరూ నిజంగా చెప్పాలంటే ఈ లోకంలో ఒక ప్రయాణంలో ఉన్నారు. పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపులో ఒక ప్రయాణంలో ఉన్నారు. కాబట్టి మనం మన శాశ్వతమైన ఇంటి వైపుగా మనం ప్రయాణిస్తున్నాం కనుక ఈ యొక్క ప్రయాణంలో మనం అనేకమైనటువంటి వాటిల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. చూడండి, మనం గనక సాధారణంగా మనం బయలుదేరి వెళ్తున్నప్పుడు ఎన్నో మరి సంఘటనలు లేకపోతే ఎన్నో స్థలాలు ఒక మార్గం గుండా మనం చూసుకుంటా వెళ్తాం. అవి పార్కులు కావచ్చు, గుంటలు కావచ్చు, అనేకమైన స్థలాలు. కొన్నిసార్లు మనకి అవి ప్రశాంతతనియొచ్చు, కొన్నిసార్లు మనకి ఒత్తిడికి లోనవ్వచ్చు, కొన్నిసార్లు నిరాశ పాలు చేయొచ్చు, కొన్నిసార్లు ఆశ గొలిపేవి కూడా అయ్యుండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మరి మనం ఎటువంటి వాటి గుండా వెళ్తే మనకి క్షేమము? యేసు ప్రభు వారు మరి మనకి చక్కగా కొన్ని విషయాలు చెప్పారు.
యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో ఆ మాట ఉంటుంది. 16వ వచనంలో చూస్తే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. చూడండి, మనకు అంతర్గత లేకపోతే మనకి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండే మార్గదర్శిని ఇస్తానని యేసు ప్రభువే వాగ్దానం చేశాడు. ఆయన ఏం చేస్తాడని చెప్తుంది వాక్యం. చూడండి, మిమ్మల్ని అనాథలుగా నేను విడవను. అంతేకాదు, 16వ వచనంలో చూడండి, ప్రభువారు మన కోసం వేడుకుంటున్నారంట తండ్రిని. ఏమని? వేరొక ఆదరణకర్త. వేరొక అనే మాట ఎందుకు చెప్పాడు? ఇప్పుడు యేసు ప్రభు కూడా ఆదరణకర్తే. ఆ ఆదరణకర్త కొంతకాలం మనతో కూడా పనిచేస్తారు. అంటే ఆయన జీవితకాలం 33.5 సంవత్సరాలు, పరిచర్య కాలం 3.5 సంవత్సరాలు. ఈ 3.5 సంవత్సరాల కాలం అయిపోయిన తర్వాత ఆయన ఈ లోకం నుంచి మరి చూడండి, ఈ లోకం నుంచి వెళ్ళిపోవలసి ఉంది. కాబట్టి ఆయన వెళ్ళిపోక మునుపే మనల్ని ఒంటరిగా వదిలేయకుండా మనకు తోడుగా వేరొక ఆదరణకర్త. ఎవరండి? వేరొక ఆదరణకర్త అంటే ఎవరంట ఆదరణకర్త? 16వ వచనంలో అనగా వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. సత్యస్వరూపియగు ఆత్మ, సత్యం యొక్క స్వరూపమే పరిశుద్ధాత్మ దేవుడు. సత్యం అంటే ఏంది? వాక్యమే సత్యం. ఈ సత్యానికి సరైన సారూప్యాన్ని చూపగలిగిన సంపూర్ణతని పరిశుద్ధాత్మలో చూస్తాం. ఎందుకని పరిశుద్ధాత్మ దేవుడిని మనకు పంపారంటే తన సర్వసత్యం యొక్క సారూప్యం మనుషులమైన ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి ఆయన ఆపాదించ శక్తిగల సమర్థుడు. కాబట్టి ఆయన యొక్క సత్య సారూప్యం అంతా మనలో స్థాపించబడాలి. మనం ఆ సత్య సారూప్యపు సంపూర్ణతని పొందటానికి ఈ సత్యస్వరూపియగు ఆత్మ మన దగ్గరకు వస్తాడు. ఈయనొచ్చి మనల్ని తన ఆత్మతో నింపి ఆ సర్వసత్యాన్ని కలుగజేస్తాడు.
అందుకే ఈ రోజుల్లో మనుషులు ప్రతి ఒక్కళ్ళు రక్షణ పొందాలి, అంతటితో ఊరుకోకూడదు, సర్వసత్యంలోకి వెళ్ళాలి. చూడండి, సత్యానికి సంబంధం లేని సంఘాలు ఉన్నాయి, సత్యానికి సంబంధం లేని సేవలు ఉన్నాయి, సత్యానికి సంబంధం లేని విశ్వాసులు ఉన్నారు, సత్యానికి సంబంధం లేని సేవకులు కూడా ఉన్నారు. ఇది ఎంత ఇబ్బందికరమైనటువంటి విషయమో. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడు ఎన్నటికీ సత్యానికి దూరంగా ఒక్క ఆలోచన కూడా చెప్పరు. ఆయన ఆలోచన అంతా మనం సర్వసత్యంలోకి తీసుకొని పోబడటమే ఆయన యొక్క నిత్య సంకల్పం. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, సర్వసత్యంలో గుండా వెళ్ళటం కోసం పరిశుద్ధాత్ముడు మనలో పనిచేస్తూ ఉండగా ఆ క్రియలో మనం పాలిభాగస్తులమై ఉండునట్లు ఆ వాగ్దానాన్ని పొందాలి, వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి, సొంతం చేసుకోవాలి. పరలోకం యొక్క చూడండి, మరి ప్రతి క్షణంలోనూ పరలోకం మన జీవితం కోసమై సిద్ధపరుస్తున్నప్పుడు దాంట్లో ఉన్న ప్రతి అణువణువుని మన సొంతం చేసుకోవటానికి యేసు ప్రభు మీద మనం విశ్వసించి ఆయన ఆత్మ ద్వారా మనం ఈ లోకంలో పరిశుద్ధాత్ముడు మనలో నివాసం చేసేటట్లుగా మనం సాగిపోవాలి. మరి అలాంటప్పుడు మనం ఎంతో సన్నిహిత సంబంధాన్ని పరిశుద్ధాత్మతో మనం కలిగి ఉండాలి. ఇక్కడ 13వ వచనంలో చూస్తాం, 16:13లో ఏం చెప్తుంది? అయితే ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మీరు సర్వసత్యమంతయు గ్రహించునట్లు ఆయన మిమ్మల్ని నడిపించును. అంటే సర్వసత్యం అంతా కూడా గ్రహించటానికి మనిషి జ్ఞానం చాలదు. మనుషుల జ్ఞానం అల్పమైంది, స్వల్పమైంది. ఈ స్వల్పమైనటువంటి జ్ఞానంతో ఏది సాధించలేడు. సర్వసత్యం అంతా గ్రహించాలంటే పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపించాలి, ఆయన మార్గదర్శకునిగా ఉండాలి. మనతో మాట్లాడతాడు, ఆయన మనకు బోధిస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనల్ని ప్రోత్సాహపరిచి మనం వెళ్ళాల్సిన దారి గుండా తీసుకెళ్తాడు. చూడండి, మరి వాక్యం ఏం చెప్తుంది? ఆయన తనంతట తాను ఏమీ చెప్పడంట.
వేటిని వినునో వాటిని బోధించి సంభవించబోవు సంగతులు. చూడండి, వేటిని వినునో, వేటిని వినునో అంటే ఏటిని వింటాడు? వాక్యంలో నుంచి తీసుకున్న యేసు ప్రభు పలికిని వాక్యం ద్వారా మనతో మాట్లాడిని. రెండోది, యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మకు తెలియజేసే విషయాలు పరిశుద్ధాత్మ ద్వారానే బయలుపరచబడతాయి. ప్రభు ఇప్పుడు ఉంటే ఆయన మాట్లాడతాడు, ఇప్పుడు లేరు కాబట్టి ఆయన మాట్లాడాలంటే పరిశుద్ధాత్ముడి ద్వారానే మాట్లాడాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఎట్లా మాట్లాడతాడు? వాక్యంలో గుండా మాట్లాడతాడు. చూడండి, అలా మాట్లాడతా ఎట్లా మాట్లాడతా? సంభవించబోయే సంగతులు చెప్తాడు. సంభవించబోయే సంగతులు బైబిల్లో ఎన్నో ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. సంభవించవలసినటువంటి విషయాలు చెప్పటం ఇంకా చాలా ఉన్నాయి. అయితే పరిశుద్ధాత్ముడు మనకి వ్యక్తిగతంగా బయలుపరుస్తాడు. సంభవించబోయే ప్రతి విషయం మనకి తెలియజేయబడుతుంది. కాబట్టి అక్కడ ప్రభువు వారిని మనం మహిమపరిచి ఆయనకి ఘనంగా స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. దీన్ని బట్టి మనం తెలుసుకుంటాము. చూడండి, ఆయన మనకి ఎంత తోడుగా ఉండి నడిపిస్తాడంటే, ఒక దిక్సూచి కనుక ఎట్లా ఉంటుంది? ఆ సూదికి అయస్కాంతం ఉండటం బట్టి అది ఏం చేస్తుంది అంటే తిప్పుతూ ఉంటుంది. ఆ దిక్సూచి దారి చూపించిద్ది. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క విషయాల చేత ఆయన మరి ఆయన సంపూర్ణునిగా ఉండి ప్రతి దాన్ని మనకు తెలియజేస్తూ ఉంటాడు. తద్వారా ఏం చేయబడుతున్నాం? మనలో ప్రభువు యొక్క కృపని మనం సంపాదించుకుంటాం. సర్వసత్యమంతా మనలోకి వస్తే సత్యవంతుడైన దేవుడు మనలో జీవిస్తాడు. అది పరిశుద్ధాత్మకి సాధ్యపరచబడుతుంది. ఆయనే చేయగలడు, మనల్ని సర్వసత్యంలోకి నడిపించగలడు. అందుకే మనం ఆయన యొక్క సహవాసాన్ని కోరుకోవాలి. ఆయనతో సహవాసం చేయటానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. లోకంలో ఉన్నటువంటి ఎన్నో మార్గాలు మనకు ముందుకు రావచ్చు, కానీ పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపే మనకి ప్రాముఖ్యం. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని నిరంతరం ఆయన యొక్క నడిపింపు కోసం మనం ముందుకు సాగిపోదాం. పరిశుద్ధాత్మను వేడుకుందాం. అటువంటి మంచి మనసుని దేవుడు మనకి ఇచ్చేటట్లుగా పరిశుద్ధాత్మతో నింపి మనల్ని ఆయన ఒక మరి సర్వసత్యంలోకి నడిపించే కృపతో నింపునట్లుగా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడైన ప్రభువా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో మీ ఎదుట మేము నిన్ను వేడుకుంటున్నాం, నీకు మొరపెడుతున్నాం, నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మా జీవితాల్లో నీ కృపను సర్వసమృద్ధిగా నాయన మాకు నీ కృపతో నింపండి నాయన, మమ్మల్ని దర్శించండి నాయన, దీవించండి ప్రభువా. మేము నీ కృపతో నింపబడినట్లు కనికరించండి అయ్యా. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో మేము మా సొంతగా మేము తీసుకునే ప్రతి ప్రణాళికలోనూ బలహీనతలే తప్ప శ్రేష్టమైనది మేము పొందలేము. కనుక నాయన, నీ నడిపింపుకి మేము అప్పగించుకుంటున్నాం. నీ నడిపింపు చేత మేము సాగిపోవటానికి సహాయం చేయండి. అటు కృపలో మెండుగా మమ్మల్ని నడిపించండి నాయన. నిన్ను ఆశ్రయించి నీ చిత్తానుసారంగా నడుచుకోవటానికి నీ సన్నిధిలో వేడుకుంటున్నాం. కృప సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, శాంతి మనందరికీ సకల పరిశుద్ధులకు సదా తోడై నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. Hallelujah, hallelujah. Praise the Lord. అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord.